Anantapuram జిల్లా గుత్తి మండలంలోని తహసీల్దార్ కార్యాలయం నందు అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షుడు పాటిల్ సురేష్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వారోత్సవాల సందర్భంగా గుత్తి పట్టణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ పుష్పావతి చేతుల మీదుగా మొక్కలు నాటించారు. ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటి ప్రకృతిని కాపాడాల్సిందిగా కోరుచున్నాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షుడు పాటిల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, చిన్న వెంకటేశులు, వెంకటపతి నాయుడు, అశ్వ నాగప్ప, మిద్ద ఓబులేషు, భాష, కార్తిక్, రంగ, బాలు, మురళి, సందీప్, వెంకటేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రైట్ మేడం, మెయిన్ అదే కనపడాల్సింది. రైట్,
నీళ్ళు కూడా పోయినట్లే.
మెయిన్ ఆయన అన్నీ కనపడితేనే కదా చేస్తున్నది. ఆయన పేరు ఆయన కవర్ చేస్తుంది.
బకెట్ పక్క తీసేయనా?
పోసేసండి. నేను ఒక ఫోటో పెట్టాను.
చిరంజీవి.
Right madam.
నీళ్ళు కూడా పోయినట్లే.
ఆ బకెట్ పక్క తీసేనా?
హలో.
నియోజకవర్గం గుత్తి పట్టణంలో ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ తారీఖున ట్రీ ప్లాంటేషన్ చెప్పి అనుకున్న విధంగానే ట్రీ ప్లాంటేషన్స్ చేయడం జరిగింది.
ఆ కడ్డీ కూడా ఆడ ఉంది పక్క.
స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో మేడం గారి చేతుల మీదుగా, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా రెండు మొక్కలు నాటింప చేయడం జరిగింది. కావున చిరంజీవి గారి ఆదేశాల మేరకు, అలాగే చిరంజీవి గారి స్ఫూర్తితో రవణం వ్యవస్థాపక అధ్యక్షులు అఖిల భారత చిరంజీవి యువత రవణం స్వామినాయుడు గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర అధ్యక్షులు భవానీ రవికుమార్ గారి ఆదేశానుసారం ఈ ట్రీ ప్లాంటేషన్స్ నిన్న బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది. ఈరోజు ట్రీ ప్లాంటేషన్స్ ఐదో ప్రోగ్రామ్ ఐదు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగానే రేపు దేవుడి గుడిలో హోమం ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా గడపాలని, వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై.
జై చిరంజీవి, జై చిరంజీవి.